ఇక్కడ ల్యాండ్ సర్వే బౌండరీస్ యాక్ట్ కింద మీరు రెండుసార్లు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఇచ్చారా? మీరు లోపభూయిష్టంగా సర్వే చేసి ప్రతిపక్షాల మీద దాడి చేయడం ఏంటి? ఫలితంగా ఏమవుతుంది? గ్రామాల్లో గందరగోళ పరిస్థితులు ఉన్నాయి, తప్పులు దొర్లాయి. కొంతమందికి ఏంటంటే రెండు ఎకరాల ముప్పై సెంట్లు ఉంటే రెండు ఎకరాలు ఇరవై సెంట్లు వస్తుంది. పది సెంట్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి? కాకెత్తికి వెళ్ళిపోయిందా? వాటికి వివరణ లేదు, అధికారులు ఎవరు సమాధానం చెప్పే స్థితిలో లేరు. అలాగే కొన్ని సందర్భాల్లో రెండు సర్వే నెంబర్లు ఉంటే ఒకే నెంబర్లో ఎల్పిఎన్ నెంబర్లో ల్యాండ్ పార్సిల్ నెంబర్స్తో ఇస్తున్నారు. దాన్ని భూమి ఉన్నటువంటి పల్లెటూరు వాడికి ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుందా? బార్కోడ్లో చూసుకుంటాడా? ఇది ఒకటి. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు ఉన్నాయి, వాటిని మీరు ఏ రోజు పరిష్కరించట్లేదు. అందువల్లే ఈ రోజుకి పదమూడు వేల గ్రామాల సర్వే ఇంకా పూర్తి కాలేదు. గతంలో ఏమైందంటే భూ వివాదాలు ఉంటే సర్వేయర్కి ఒక లెటర్ పెడితే, తహసీల్దార్కి లెటర్ పెడితే వాళ్ళు సమస్య పరిష్కరించేవారు. కానీ ఈ నిర్ణయం వల్ల ఏంటంటే కొత్త సమస్యలు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ దీనివల్ల ఏమవుతుంది, సరైనటువంటి లోపభూయిష్టమైనటువంటి సర్వే వల్ల బంధువుల మధ్య, రైతులకి రైతుల మధ్య కొత్త సమస్యలు వస్తున్నాయి. ఇది మీకు అర్థమవుతుందో లేదో తెలియటం లేదు మీ ప్రభుత్వానికి. గతంలో పట్టాదారు పాస్ పుస్తకాలు బ్యాంకుల్లో పెట్టి, కోఆపరేటివ్ బ్యాంకులో కానీ అగ్రికల్చర్ బ్యాంకుల్లో పెట్టి క్రాప్ లోన్లు కానీ వేరే లోన్లు తెచ్చుకునేవారు. ఇప్పుడు మీ సర్వే వల్ల ఏమవుతుంది అని అంటే ఈ ఎల్పిఎం ఎల్పిఎన్ వల్ల ఏమైనా తేడా ఉంటే బ్యాంకులో రెన్యూల్ చేయట్లా, రైతులకి ఇది కొత్త సమస్య వచ్చి పడింది. ఇది మీకు అర్థమైందా? మీ దృష్టికి వచ్చిందా? రాదు. వన్ బి పత్రాల కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగవలసి వస్తుంది ఈరోజు రైతులు. ఇది రైతుల సమస్య. సత్యనారాయణ గారు, మీకు వ్యవసాయ భూములు లేవు అనుకుంటాను, మీకు తెలీదు రైతుల బాధలు. మేము వ్యవసాయదారులం, మాకు రైతుల బాధలు ఏంటి, ల్యాండ్ అంటే ఏమిటి, సర్వే అంటే ఏమిటి, హద్దులు అంటే ఏంటి మాకు బాగా తెలుసు. కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ గారిని అంటారు, స్క్రిప్ట్ ఇస్తే మీరు స్క్రిప్ట్ తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ని మీ వాట్సాప్లో డౌన్ చేసుకొని మీరు మాట్లాడారు అంతే తప్ప మీకు ఏమాత్రం అవగాహన లేదు. సీనియర్ సీనియర్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా మీకు అవగాహన లేదు. అలాగే దీంట్లో ల్యాండ్స్ అంటే కుంటలు ఉంటాయి, చెరువులు ఉంటాయి, అనాధీన భూములు ఉంటాయి, పోరంబోకు ఉంటుంది, గెడ్డ పోరంబోకు ఉంటుంది, బంజరు ఉంటుంది. ఈ ల్యాండ్స్ పరిస్థితి ఏమిటి? ఇనామ్ ల్యాండ్స్ ఉంటాయి. సర్వే చేసేటప్పుడు ఈ ల్యాండ్స్ పరిస్థితి ఏంటి? దానికి సమాధానం లేదు మీ సర్వేలో. అంటే అన్నిటికంటే మించి ఇంకొక జోక్ ఏమిటి అంటే, ఈ పట్టాదారు పాస్ పుస్తకం సర్వే చేసిన తరువాత ల్యాండ్లో రాళ్ల మీద జగన్ బొమ్మ, పట్టాదారు పాసు పుస్తకం రైతుకి ఇచ్చిన దాంట్లో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మ. దానికి మీరు ఏమంటున్నారు? లీగల్లీ వ్యాలిడా కాదా చెప్పండి అని నిన్న చేతులు ఊపుతున్నారు ఇలా. ఎట్లాగండి వ్యాలిడ్? దానికి మీరేమి సమా ఎగ్జాంపుల్ ఇచ్చారు? మరుగుదొడ్ల మీద గతంలో ఎన్టీ రామారావు గారు బొమ్మ పెట్టారు అని అన్నారు. అయ్యా సత్యనారాయణ గారు, ప్రభుత్వ పథకాలు అమలు చేసేటప్పుడు కానీ ప్రభుత్వ కార్యాలయాల మీద కానీ సీఎం బొమ్మ పెట్టుకోవడం లీగల్లీ వ్యాలిడ్. కానీ ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల మీద కానీ, ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల పుస్తకాల మీద కానీ, డాక్యుమెంట్స్ మీద కానీ సీఎం బొమ్మ పెట్టుకోవడం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఈ మధ్యన పులివెందులలోనే ఒక భాస్కర్ రెడ్డి అనే రైతు అడిగాడు మీ ముఖ్యమంత్రి గారి సతీమణిని, తాతల నాటి వచ్చిన నా బొమ్మ, నా ఆస్తుల మీద మీ ఆయన బొమ్మ ఏంటమ్మా అంటే ఆమె బిక్కమొఖం వేసింది. ఏ ఇది మీకు తెలీదా? అర్థం కాలేదా? ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మీరు చాలా మాట్లాడారు నిన్న. ఏమంటారు? ఇది కేంద్రం ఇచ్చింది, వాళ్ళని వ్యతిరేకిస్తారా చెప్పమనండి, అది మేము అమలు చేస్తున్నాం అంటున్నారు. చాలా తప్పు తప్పు మాటలు సత్యనారాయణ గారు. ఎందుకు అంటే మీకు కేంద్రం ఏమి ఇచ్చింది, మీరేం చేశారు, కొన్ని ప్రమాదకరమైన సెక్షన్లు మీరు తెచ్చారు. నేను చక్కగా వివరిస్తాను, వినండి, మీకు కూడా అర్థమవుతుంది. దీంట్లో నీతి ఆయోగ్ ఏం చెప్పింది అని అంటే, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి అథారిటీల్ని నియమించాలి అని చెప్పింది. అంటే టిఆర్ఓ కానీ, ల్యాండ్ టైటిల్ అథారిటీ కానీ.